షాలోమ్ ఫ్రెండ్స్, ఈరోజు సెప్టెంబర్ 27 అంటే రాజా రామ్మోహన్ రాయ్ అనే గొప్ప వ్యక్తి చనిపోయిన రోజు. అతడు ఈ భారతదేశానికి ఎంతో మేలు చేశాడు. ముఖ్యంగా విగ్రహారాధనకి వ్యతిరేకంగా పోరాడాడు. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా సతీ సహగమనం కొరకు చాలా పోరాడడం జరిగింది. సతీ సహగమనం కొరకు అతడు ఎంతో వేదన చెందాడు. సతీ సహగమనం అంటే భర్త చనిపోగానే ఆ స్త్రీని వెంటనే, అంటే ఆ అమ్మాయిని వెంటనే ఆ భర్తతో పాటు కట్టివేసి కాల్చివేస్తారు. అంటే ఆ ముందు ఒకలాంటి ఒక ద్రవ్యం తాగిపించిన తర్వాత ఆ మత్తులో తెలియకుండా, అంటే ఏం చేస్తుందో తెలియదు అనమాట. అంటే ఆ మంటకి వాళ్ళు తట్టుకునేటట్టు, వాళ్ళు ఎక్కడున్నారో మైండ్ పని చేయకుండా అలాంటి ఒక మత్తు ఇచ్చిన తర్వాత ఆ తాగిన తర్వాత వాళ్ళని కూర్చోపెట్టేసి వాళ్ళకి దాంతో పాటు అంటే వాళ్ళు భయపడి పారిపోకుండా అలాంటి ఒకటి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఆ సతీ సహగమనం అంటే ఆ భర్తతో పాటు ఆ చితి మీదనే కూర్చోపెడతారు. అక్కడనే అతనితో పాటు ఆమెను కాల్చివేయడం జరుగుతుంది. ఒకవేళ ఆ మంటలు తట్టుకోలేక ఒకవేళ మత్తు దిగి మంటలోంచి బయటికి రావాలని ప్రయత్నం చేసినప్పటికీ బయట ఈటలు పెట్టుకొని రెడీగా ఉంటారు. పెద్ద ఈటతోని ఆయన మళ్ళీ పొడిచి ఆ అగ్నిలోకి ఆమెని విసిరివేయడం జరుగుతుందండి. ఇది చాలా భయంకరమైన ఒక ఆచారం నుంచి మరి ప్రజలు విడిపించబడాలని రాజా రామ్మోహన్ రాయ్ గారు చాలా కష్టపడిన రోజు, ఎంతో ప్రయాసపడిన రోజు. రాజా రామ్మోహన్ రాయ్ కంటే కూడా ముందు విలియం కేరీ గారు చాలా ప్రయాసపడ్డారు. చాలామంది మిషనరీలు ప్రయాసపడ్డారు. విలియం కేరీ గారు తన జీవిత కాలంలో తన చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో మాత్రమే ఒక 300 మందిని తన జీవిత కాలంలో అట్లా కాల్చివేసినప్పుడు చూశాడంట. తన అంటే చూడండి, ఒక ఎవరంటే ఈ చీమ కూడా తల్లిపెట్టని ఈ అహింసావాదులు ఇంత భయంకరంగా జంతు ప్రేమికులు ఈ మానవుల్ని అంటే ఒక భయ అంటే ఒక సజీవంగా ఒక స్త్రీని దహించుతున్నప్పుడు ఆ వ్యక్తి చూసినప్పుడు ఆ విలియం కేరీకి ఎంతో వేదన కలిగిందంట. చూడండి, మనం ఎదుట ఇలా జరుగుతుందన్నప్పుడు చూస్తే మనకు దేవుని బిడ్డలమైన మనకు ఎంతో బాధ కలుగుతుంది కదా. చూడండి, అది వాళ్ళు దైవికంగా తీసుకుని వెళ్ళేవారు. ఈ మధ్యలో జరుగుతున్న విషయం ఏమంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఈ సతీ సహగమనం అనేది క్రైస్తవులు తీసుకొని వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు, కులాన్ని కూడా బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. భారతదేశం అంటే ఏదైతే ఒక నేరం మోపడానికి ఇది చాలా తప్పు అని కనబడుతుందో అదన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారని నేరం మోపడం జరుగుతూ ఉంది. ఇది ఎంత దారుణం అంటే ఏం చెప్పాలో అర్థమవుతుంది. చూడండి, విలియం కేరీ తన జీవితకాలంలో 300 మందిని ఇలా చూశాడంట. అంటే తన చుట్టుపక్కల ఉన్నవారు, భారతదేశం మొత్తం ఇంకా చాలామంది ఉంటారు, అయినా వారు ఆపలేకపోయారంట. ఎన్నో ప్రయాసాలు పడ్డాడంట. అతి కష్టం మీద కొందరు కొందరిని మార్చగలిగాడంట. విలియం కేరీకి ముందు ఇంకో మిషనరీ చాలా ప్రయాసపడ్డాడంట. అతడు వేసిన లెక్క ఏంటంటే, ఆ విలియం కేరీ అతన్ని చూసి ఎంతో ఇన్స్పైర్ అయ్యి ఈ విషయంలో చాలా పాటుపడ్డాడంట. 50,000 మంది తన జీవితకాలం బతికిన కాలం మిషనరీగా పనిచేసినప్పుడు దాదాపు 50,000 మంది స్త్రీలని అలా కాల్చివేశారంట. 50,000 మంది సతీ సహగమనం ఆ టైంలో. అంటే అంతకుముందు అంటే ప్రతి సంవత్సరం దేశం మొత్తంగా ఎంతమంది స్త్రీలను ఇలా కాల్చేవారనేది మనము ఇది చాలా విచారించదగిన విషయము. సో ఇలాంటి ఎన్నో ఆచారాలు బ్రిటిష్ వాళ్ళు తొలగించారు. ముఖ్యంగా ఈ రాజా రామ్మోహన్ రాయ్ని ఈరోజు నేను ఎంతో జ్ఞాపకం చేసుకుంటున్నాను. అలాంటి గొప్ప వ్యక్తులు మన దేశంలో పుట్టడం మరి ఈ దేశం చేసుకున్న మరి పుణ్యం అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళ బాధలు, వారు ఎవరైతే ఆ స్త్రీలు బాధపడి వీటి గురించి మొరపెట్టినప్పుడు దేవుడు ఇలాంటి వ్యక్తుల్ని, ముఖ్యంగా మిషనరీలని ఈ దేశానికి పంపించాడు. కారణం ఏంటంటే ఇలాంటి ఆచారాలని రూపుమాపాలని దేవుడు మిషనరీలను పంపించినందుకు మళ్ళీ ఇలాంటి అన్యులు కూడా లేవడం జరిగింది. సో అలా పాటుపడుతున్న ప్రతి ఒక్కరి పేర్లు జీవగ్రంథంలో రాయబడింది. మరి అన్యుల పేర్లు మాత్రమే వస్తాయి బయటికి, కానీ దేవుని బిడ్డలు ఎవరైతే పాటుపడ్డారో వారి పేర్లు రాకుండా జాగ్రత్త పడతారు. ఏదైనప్పటికీ వాళ్ళ పేర్లు, దేవుని బిడ్డ పేర్లు పరలోకంలో వాళ్ళు చేసిన ప్రతి మేలు రాయబడింది. మొత్తానికి రాజా రామ్మోహన్ రాయ్ గారు అన్యుడైనప్పటికీ ఇంత ప్రయాసపడి వాళ్ళ కోసం కష్టపడ్డాడు. సో దేవుడు ఇలాంటి వారిని లేపాలని కోరుతా ఉన్నాను. మంచి చేసి మేలు చేసి కీడును అనుభవించడానికి మీరు పిలువబడ్డారని ఇదే మీ కొరకు వాక్యం, మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అందరిని దీవించును గాక. ఆమేన్.